భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఆయన రాజకీయ దారెటు, ఇప్పుడు ఆయన పయనం ఎటు నుంచి ఎటు సాగబోతోంది, ఇదే ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మొదలైన చర్చ. వాస్తవానికి భీమవరం నుంచి వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు గెలిచిన గ్రంథి శ్రీనివాస్ ఆయన మొదట వాస్తవానికి కాంగ్రెస్ వాది. రెండు వేల నాలుగులో అప్పట్లో కాంగ్రెస్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేయాలి అని అనుకున్నారు, కానీ టికెట్ దక్కలేదు. దాంతో ఆయన రెండు వేల పదకొండులో వైసీపీలో చేరారు. అలాగే రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసిన ఆయన గెలవడం అనేది సాధ్యం కాలేదు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఫ్యాన్ హవాలో ఒక రకంగా ఆ ఫ్యాన్ గాలిలో ఆయన విజయం సాధించేశారని చెప్పాలి. ఆయన సత్తా చాటుకున్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి చెందారు. ఇలా నాలుగు సార్లు ఆయన పోటీ చేస్తే రెండు సార్లు గెలిచారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాక గ్రంధి శ్రీనివాస్కి ఖచ్చితంగా మంత్రి పదవి దక్కుతుందని అందరూ భావించారు, ఆయన కూడా భావించారు. కారణం Pawan కళ్యాణ్ మీద ఆయన గెలవడం. కాకపోతే ఒక రకంగా Pawan మీద గెలవడం అంటే ఖచ్చితంగా జైంట్ కిల్లర్ అని అంతా చెప్పుకున్నారు. కానీ ఆయనకు ఖచ్చితంగా క్యాబినెట్లో బెత్త ఖరారు అవుతుంది అని అనుకుంటే అది సాధ్యం కాలేదు. Jagan చుట్టూ ఉన్న కోటరీ కారణంగా ఆయనకు మంత్రి పదవి దక్కలేదు అనేది ఆయన వర్గం గట్టిగా నమ్మింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే ఆయన పార్టీ మారతారనే వార్తలు కూడా వచ్చినాయి. అలాగని ఆయనకు కీలక పార్టీల నుంచి ఆహ్వానాలు కూడా పెద్దగా అందలేదు అప్పట్లో, కానీ అందాయని చెప్పుకున్నారట. కానీ గ్రంధి శ్రీనివాస్ మాత్రం వైసీపీకే కట్టుబడి పోటీ చేశారు. అలా ఆయన పోటీ చేసిన కూటమి ప్రభంజనం ముందు తట్టుకోలేకపోయారు. దాంతో ఇప్పుడు ఆయనకి పరాజయం పలకరించింది. ఈ నేపథ్యంలో ఓటమి తర్వాత కొన్నాళ్ళ పాటు మౌనంగా ఉన్న గ్రంధి శ్రీనివాస్ ఇప్పుడు వైసీపీని వీడుతున్నట్లుగా కొద్ది రోజుల క్రితం ప్రకటించడం ఆయన, అలాగే ఇప్పుడు ఆయన ఏ పార్టీలోకి వెళతారు అనే ప్రచారం కూడా గట్టిగా జరుగుతోంది. అంటే గ్రంధి శ్రీనివాస్ తీసుకున్న నిర్ణయం ఒక్కొక్కసారి వైసీపీని వీడి తప్పు చేశారా అనేది ఒకటి, అలాగే వైసీపీని వదిలి Janasena లోకి వెళతారు అని చెప్పి అందరూ భావించారు, కానీ అది జరగలేదు. నెలలు గడిచిపోతుంది, గ్రంధి రాజకీయ నిర్ణయం ఏంటి అనేది ఇంకా ఎవరికి అర్థం కావట్లేదు. ప్రస్తుతం ఆయన మౌనంగా ఉన్నారు, మౌనంగా అన్నీ గమనిస్తున్నారు. కానీ ఇప్పుడు భీమవరంలో చూస్తే Janasena నుంచి ఆల్రెడీ ఎమ్మెల్యేగా పులవర్తి రామాంజనేయులు ఉన్నారు. వాస్తవానికి ఆయన Janasena నుంచి ఉన్నారు, కానీ ఆయన టీడీపీ వ్యక్తి అని అందరికీ తెలిసిన విషయమే. అలాగే వైసీపీలోకి ఇప్పుడు ఆయన మళ్ళీ వెనక్కి వస్తారా అంటే ప్రస్తుతం కూటమిలో చేరినా అక్కడ పరిస్థితి పెద్దగా లేదు కాబట్టి ఆయన అక్కడ ఉండి కంటే వైసీపీలోకి రావడమే బెటర్ అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారట. సో ఆయన మే నెలలో ఆయన రాజకీయ ప్రస్థానం గురించి, అంటే ఆయన ఒక రకంగా ఇప్పుడు గ్యాప్ ఇచ్చారు కాబట్టి పునఃప్రస్థానం అనాలేమో రాజకీయంగా, అలాగే చిన్న గ్యాప్ ఇచ్చారంతే, పెద్ద గ్యాప్ ఏమో లేదు. రేపు మే నెలలో చెప్పేస్తే ఒక కీలక ప్రకటన అయితే చేసే అవకాశం ఉందట. ఆయన మళ్ళీ ఏ పార్టీలోకి వెళ్తారు అనేది వెల్లడిస్తారట. ప్రధానంగా గ్రంధి శ్రీనివాస్కి అంగబలం, అర్ధబలం, అలాగే అన్ని గ్రాస్ రూట్ రౌల్లో ఎక్కువగా ఉన్న నేత అని, తనకంటూ ఒక ప్రత్యేక ఓట్ బ్యాంక్ కలిగి ఉన్న నాయకుడు అనేది గ్రంథి భావిస్తున్నారు. అలాగే ఆయన చుట్టూ ఉన్న పార్టీలు కూడా అనుకుంటున్నాయట. ఆయన రాకను ఇప్పుడు అన్ని పార్టీలు కోరుకుంటున్నాయి. అయితే తాను వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది అనేది ఇప్పటికే ఒక సరైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఆయన వర్గం చెబుతున్న దాని ప్రకారం చూసుకుంటే మే నెలలో ఆయన ఏ రాజకీయ పార్టీలో చేరబోతున్నారు, ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా కొనసాగబోతుంది అనే దానికి సంబంధించి మే నెలలో ఒక అధికారికంగా ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారట విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.